ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. సూర్యాష్టకం. ఈ సూర్యాష్టకం చాలా చిన్నదే, నేర్చుకోవడం కూడా సులభం. ఈ సూర్యాష్టకాన్ని ప్రతిరోజు లేదా ఆదివారం సూర్యునికి ఎదురుగా నిలబడి ఉదయం లేదా ఇంట్లోనైనా చదువుకోగలిగితే ఆరోగ్యం చక్కబడుతుంది, అనారోగ్య సమస్యలు దరి చేరవు. ఇటువంటి సూర్యాష్టకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాసం హారకుండలభూషితం ఏకచక్రరథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్కర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇంతవరకు సూర్యాష్టకం. తరువాత మనం ఫలశ్రుతి చదువుకుందాం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీ తైల మధుమాంసాని.
ఏ త్యజంతి రవేర్దినే న వ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం స గచ్చతి. ఇది శ్రీ సూర్యాష్టకం. ఈ సూర్యాష్టకాన్ని నేర్చుకొని చదువుకోవడం వలన ఆరోగ్య బాధలు తీరిపోతాయి, అనారోగ్యాలు కలగనే కలగవు. అంతేకాకుండా మనకు ఇక్కడ ఫలశ్రుతిలో చెప్తున్నారు, ఈ సూర్యాష్టకాన్ని ప్రతిరోజు చదువుకుంటే నవగ్రహాల వల్ల కడిగేటటువంటి పీడలు బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా పుత్రులు లేని వారికి పుత్రులు కలుగుతారు, అలాగే అమ్మాయిలు కూడా కలుగుతారు, సంతానం కలుగుతుంది. తరువాత దరిద్రం తొలగిపోతుంది, ధనం కలుగుతుంది. అంతే. ఆ రోజు చేయాల్సిన నియమాలు ఏంటంటే మధుపానము, తలకు నూనె పెట్టుకోవడము, తరువాత మాంసాహారం తీసుకోవడము, ఇటువంటివన్నీ మానేయాలి. మానేస్తే సగం దరిద్రం తొలగిపోతుంది. అంతేకాకుండా వ్యాధులు దరి చేరనే చేరవు, దుఃఖం తొలగిపోతుంది. అంతేకాకుండా సూర్యలోకం ప్రాప్తిస్తుంది అని ఫలశ్రుతిలోనే చెప్తున్నారు. కాబట్టి ఈ సూర్యాష్టకాన్ని చదువుకొని వీలును బట్టి నియమాలు పాటించగలగాలి. అందరూ పాటించలేరు కదా, అవకాశం ఉండాలి. ఇంట్లో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి కనీసం సూర్యాష్టకాన్ని ఉదయం చదువుకునే ప్రయత్నం చేయండి, లేదా ఆదివారం ఉదయాన్నే చదివేసుకోవచ్చు. సూర్య నమస్కారం కూడా చేసుకుంటే కష్టాలు తొలగుతాయి. ముఖ్యంగా ఆరోగ్యం చక్కబడుతుంది అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ దగ్గరికి ఏ విధమైనటువంటి అనారోగ్యం చేరదు. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.